ఈ వచ్చే ఎన్నికల్లో ఎవరు ఓటేద్దాం అనుకుంటున్నాం వీళ్ళిద్దరిలో?
ఎన్నికలు జరుగుతుంది కదా మే 13ని అసెంబ్లీ ఎన్నికలు ఆంధ్రాలో, దేనికి ఓటేస్తారండి? మే 13, 2024ని మన ఎన్నికలు ఉన్నాయి కదా సార్ ఆంధ్ర రాష్ట్రంలో, మీరు దేనికి ఓటేద్దాం అనుకుంటున్నారు సార్?
ఈ వచ్చే ఎన్నికల్లో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళల్లో?
దీనివల్ల అయితే రాష్ట్రం మళ్ళీ బాగుపడుతుంది.
దేనికైనా ఈయన పరిపాలన చేయడానికి సమర్థుడని ముందు చూసాం. అత్యంత మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారిని నెగ్గించాలని ఆశపడుతున్నాం.
మనిషి మానవుడు జీవనం సరిగ్గా ఉండాలి అనుకునే ఏ వ్యక్తి అయినా సరే డెవలప్మెంట్ కోరుకునే చంద్రబాబు నాయుడు గారిని సీఎం కావాలని కోరుకుంటున్నాను.
నేను ఒక పెయింటర్, నేను ఒక ఇసుక లేదు, ఏమి లేదు. ఇసుక ఉంటే అన్ని పనులు జరుగుతాయి. దానివల్ల మాకు పని లేకుండా పోయిందండి 5 సంవత్సరాలు. ఈ చంద్రబాబు వస్తేనే నాకు పని ఉంటుందని మీకు చెప్తాను.
పోలవరం ప్రాజెక్టు కూడా ఆయన నెరవేరుస్తాడు. హైదరాబాద్లో కట్టినట్టుగా ఈ రాష్ట్రంలో కూడా అనేకమైన ఇండస్ట్రీలు వస్తాయి, అనేక మంది పేదవాళ్ళకి ఉద్యోగాలు కూడా వస్తాయి.
మా పనులు చూపిస్తాడు, మాకు ఏదైనా ఆధారం చేసేది ఆయన.
అభివృద్ధి ఆగిపోయింది, అభివృద్ధి జరగాలని మనకి
మంచిగా అన్ని చేయవాలన్న కావాలి.